హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to me KVR FARM'S. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. తెలుసు కదా, మీరు బాగుంటే నేను బాగుంటాను. కరెక్ట్ టైం వచ్చేసరికి 4:56 అయిందండి. మీ ముందుకు వస్తా అన్నాను కదా, ఖచ్చితంగా లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు అనుకుంటున్నాను. మరి పార్టిసిపెంట్స్ ఎవరైతే పార్టిసిపేట్ చేశారో అందరినీ కూడా పేరు పేరున నమోదు చేసుకొని టోకెన్ డ్రాప్ బాక్స్లో వేసుకోవడం జరిగింది. మొత్తం 202 టోకెన్లు వచ్చినాయండి. ఈ 202 టోకెన్ని ఇందులో వేసుకోవడం జరిగింది. ఈ 2 రోజులు ఫుల్ బిజీ మీద ఉన్న రాత్రి ఈరోజు అందరికీ రిప్లై చేయడం జరిగింది. కాకపోతే మేబీ ఎవరిని మిస్ చేయలేదు. ఎవరైనా మిస్ అవుతే కనుక నాకు వాట్సాప్ చేయండి. ఓకే, ఇక వివరాల్లోకి వెళ్తే 44 రూపాయలు సీతువ పటాపుంజండి. క్వాలిటీ గల సీతువ పటాపుంజు. ఆ విన్నర్ ఎవరు అవుతారు, గెలుపొందేది ఎవరు అనేది చూద్దాం. మిగిలిన 9 ప్రైజులు కూడా వాళ్ళని జస్ట్ సాటిస్ఫై చేయడానికి అంతే. ఎవరైతే విన్ అయ్యారో మిగిలిన 9 ప్రైజులు వచ్చినాయో వాళ్ళకి టోకెన్ అమౌంట్ని రిటర్న్ చేస్తాను. ఓకే, ఏం అధైర్యపడద్దు, మీదే విజయం అవుతుంది. ఓకే, చూద్దామండి. ఈ ఇక్కడ నెమలి కాకినెమలి వస్తుంది కదండి. ఈ కాకినెమలి వచ్చేసరికి నెక్స్ట్ రేపటి డ్రాలో పెడుతున్నాను చూడండి. మరి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు పార్టిసిపేట్కి రెడీగా ఉండండి. వాళ్ళకి మంచి అవకాశం, క్వాలిటీ గల కాకినెమలి, బ్రీడింగ్ క్వాలిటీ. ఓకే, డ్రాలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అందరినీ షేక్ చేస్తున్నాను. ఓకే, ఒక పేరు తీస్తానండి, మరి ఎవరు వస్తారు. వీడియో అయితే చాలా మందికి కొంచెం కొంతమేర రీచ్ అయింది. పాజిటివ్ వీడియోస్తో చూసుకుంటే ఇది ఒక 3000 మంది దాకా చూశారు. సాటిస్ఫాక్షన్ దాని మూలాన హ్యాపీ. బాగా తిప్పుతున్నానండి, చేత్తో కూడా తిప్పుతున్నాను. మరి ఎవరికి వెళ్తుందో ఏందో మరి మనకైతే సంబంధం లేదు. ఓకేనే, ఓకే తీస్తున్నాను ఫ్రెండ్స్, ఒక టోకెన్ తీస్తున్నాను, ఎవరికి వెళ్తుందో చూద్దాం. CH Surya Parvathi Mamuduru, CH Surya Parvathi Mamuduru. Congratulation Surya Parvathi గారు, మాముడూరు అంట. 9959851991, 9959851991. Congratulations Mamuduru CH Shivaparvathi, Suryaparvathi గారు కంగ్రాచులేషన్స్. జూమ్ చేయండి, ఇక్కడ దగ్గర రండి చూడండి, కనిపిస్తుందా? విన్నర్. ఈసారి విన్నర్ వచ్చేసరికి లేడీ గారండి. ఓకే, కంగ్రాచులేషన్స్ అండి. మీరు ఎంత ఫాస్ట్గా రాగలిగితే అంత ఫాస్ట్గా మన ఫామ్ని విజిట్ చేసి మీకు కావాల్సిన, మీరు గెలుపొందిన సీతో పటాపుంజుని తీసుకుని వెళ్ళండి. ఓకే, అండ్ మిగిలిన రిమైనింగ్ 9 మెంబర్స్ ఎవరు ఉన్నారనేది చూద్దామండి. జస్ట్ ఒకసారి షేక్ చేస్తాను, టైం వేస్ట్ కాకుండా కంటిన్యూటీగా తీస్తానండి. ఓకే, మన దగ్గర డ్రాలే కదండి, సేల్స్ ఉంటాయి. ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను, సేల్స్ ఉంటాయి. 365 డేస్ మన దగ్గర సేల్స్ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసరికి మనకి సంక్రాంతి సీజన్ వచ్చింది కాబట్టి ఇంకా నెల రోజులే ఉంది. ఎవరైతే సంక్రాంతికి ఇంట్రెస్ట్ ఉందో, మంచి క్వాలిటీ గల పుంజులు కావాలనుకుంటున్నారో, మంచి అందుబాటు రేట్లో మన ఫామ్కి రండి, నేరుగా విజిట్ చేసుకోండి, లేదా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. క్వాలిటీ మాత్రమే మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకే, క్వాలిటీ మాది, ఖర్చు మీది. తీస్తున్నా అండి. సెకండ్ ప్రైజ్ ఎవరో చూద్దాం. ఓకే, మొత్తం అన్ని పడేసానండి. రెండు పడ్డాయండి, రెండు పడ్డాయి, రెండు పడ్డాయి. ఒకటి తీస్తాను. క్వాలిటీ మాదండి, ఖర్చు మీది. ఎస్ ఏడుకొండల్ యానం, ఎస్ ఏడుకొండల్ యానం, 9989189595. ఎస్ ఏడుకొండల్ యానం, 9989189595. సెకండ్స్లో మీరు మిస్ అయ్యారండి, బాగా సెకండ్స్లో మీరు మిస్ అయ్యారు. మేబీ భగవంతుడు మీకు ఇచ్చేవాడేమో. Next time better luck to next time. Okay, ఇక నెక్స్ట్ టైం ఇంకా థర్డ్ ప్రైజ్ ఎవరికి వెళ్తుంది, టోకెన్ అమౌంట్ అనేది చూద్దాం. ఓకే, ఇక లాగ్ చేయకుండా ఫాస్ట్గా తీసేద్దామండి. Okay, third prize, third prize, third prize, third prize V Srinu Nimmakuru.